మనిషి దేవుని ముందు మోకరించి తగ్గించుకున్న దిన ఎవరి ముందన్నా ధైర్యంగా నిలబడగలుగుతారు నమ్మేవారు అలువులు బిగ్గరగా చెప్పండి యు హంబుల్ బిఫోర్ గాడ్ అదే దానియల దగ్గర చూస్తాం ముమ్మారులు దేవుని సన్నిధిలో తగ్గించుకున్నాడు కింగ్స్ ఆర్ బౌండ్ బాబు రాజులు రాజు మారలేక నిజు వచ్చిందన్నాడు దేవుని ఆత్మ నీ మీద ఉందని నేను ఎరుకొన్నా బీ బీ ద నువ్వు వెళ్తావు నువ్వు ఉండాలి ఈరోజు మీకు అలాంటి విలువ రావాలండి ప్రార్థనలో మాత్రమే నీకు అటువంటి ఉంటుంది విలువ ఉంటుంది ఎందుకంటే దేవుడు కలిగిన వ్యక్తి కొన్న ధైర్యం వేరు అసలు మోషే గురించి మనం చదువుతా బైబుల్ మనం గమనిస్తాము మోషే సకల విద్య ప్రవీణుడు రాజకుమారుడిగా పెరిగాడు తను ఒక హెబ్రిడ్ని చంపేసినప్పుడు తను ఏం చేశాడు పారిపోయాడు కానీ అదే మోషే దేవుని దర్శించిన తర్వాత దేవునితో తన స్పందన కలిగిన తర్వాత దేవునితో మాట్లాడటం ప్రారంభించిన తర్వాత ఎక్కడి నుండి అయితే పారిపోయాడో అక్కడికే ధైర్యం వచ్చి నిలబడ్డాడు యూస్ ప్రేయర్ గివ్స్ యు దట్ బోల్డ్నెస్ ప్రేయర్ గివ్స్ యూ దట్ కరేజ్ ప్రేయర్ విల్ గివ్ యూ దట్ థింగ్ ద వేర్ యూ కెన్ ఫేస్ ఎనిథింగ్ ఏమన్నా రాను వాట్ మే కమ్ లెట్ సీ